బంగాళాఖాతంలోని తూర్పు తీర ప్రాంతం అరుదైన చేపలు, తిమింగలాలు, డాల్ఫిన్లకు కేరాఫ్ అడ్రస్ అని తెలిసిందే. తీరం నుంచి సముద్రం లోపలికి చేపల వేటకి వెళ్లే మత్స్యకారులకు ఇవి తరచూ కనిపిస్తూ కనువిందు చేస్తూ ఉంటాయి. అయితే ఇటీవలి కాలంలో తరచూ ఈ జీవులు సముద్ర కెరటాల దాటికి ఒడ్డుకు కొట్టుకు వస్తున్నాయి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో 193 కిలోమీటర్ల మేర సముద్ర తీరం ఉన్న శ్రీకాకుళం జిల్లాలో ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయి. తాజాగా శ్రీకాకుళం జిల్లా సోంపేట మండలం ఎర్రముక్కాలోని నేతాజీ బీచ్కి భారీ తిమింగలం కొట్టుకు వచ్చింది. బలమైన సముద్ర కెరటాలకు ఒడ్డుకు కొట్టుకు వచ్చిన తిమింగలం తిరిగి సముద్రం లోపలికి వెళ్లలేక ఒడ్డున పడి అలాగే ఉండిపోయింది. దానిని స్థానిక మత్స్యకారులు పరిశీలించి బతికే ఉందని నిర్ధారించుకున్నారు. దానిని సముద్ర జలాల్లోకి చేర్చితే అది బతకవచ్చని భావించారు. దీంతో పలువురు మత్స్యకారులు కలిసి అతి కష్టం మీద దానిని అలలు వచ్చే సమయంలో సముద్రంలోకి నెట్టే ప్రయత్నం చేశారు. కానీ సుమారు 800 కేజీల బరువున్న ఆ తిమింగలాన్ని సముద్ర జలాల్లోకి చేర్చలేకపోయారు. దీంతో చేసేది లేక వారు అటవీశాఖ అధికారులకు సమాచారం ఇచ్చారు. ఇక భారీ తిమింగలం ఇలా తీరానికి కొట్టుకువచ్చిందని చుట్టుపక్కల గ్రామాల ప్రజలకు తెలియడంతో దానిని చూసేందుకు జనాలు ఎగబడ్డారు. కొందరైతే తమ మొబైల్ ఫోన్లతో తిమింగలం ఫోటోలు తీశారు. మరికొందరు దానితో సెల్ఫీలు దిగారు.